Brought you by V-Guard.
ఈ కరపత్రాల వ్యవహారంతోనే దేవవరప్రసాద్ ఇబ్బంది పడుతుంటే సొంత పార్టీలో బంతు రాజేశ్వరరావు నుండి మరో సెగ కనిపిస్తోంది. రాజోలు జనసేనలో బంతు రాజేశ్వరరావు కుంపటి మనకు కనిపిస్తోంది. టికెట్ కోసం నియోజకవర్గంలో అనుచరులతో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. పార్టీ మారుతున్నట్టు వస్తున్న ప్రచారాలను ఖండించారు ఆయన. జనసేనలోనే ఉంటానని రాజేశ్వరరావు క్లారిటీ ఇచ్చారు. సర్వేలు తనకు అనుకూలంగా ఉన్నాయని టికెట్ కోసం పట్టుబడుతున్నారు. ఇప్పటికే దేవవరప్రసాద్ కి కేటాయించిన టికెట్ ను తనకు బదిలీ చేయాలన్నది బంతు రాజేశ్వరరావు పట్టు. అయితే టికెట్ రాలేదు కాబట్టి పార్టీ మారుతారంటూ కొందరు తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారాయన. ఏ పార్టీ మారడం లేదు, కానీ జనసేన టికెట్ తనకిస్తే గెలుస్తానంటూ చెప్పుకొస్తున్నారు. అందుకోసం ఆయన ఆత్మీయ సమ్మేళనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
Janasena party నుండి రాజేశ్వరరావు బయటకు వస్తున్నారని చెప్పేసి కొంతమంది, అలాగే ఇండిపెండెంట్గా నిలబడుతున్నారని కొంతమంది, అలాగే వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళిపోతున్నారని కొంతమంది, ఇట్లాగా వాళ్ళకి ఏమి తోస్తే అది అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. అలాగే కొంతమంది నాయకులు, గొప్ప నాయకులు అనుకునేవాళ్ళు, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నడుపుతున్న నాయకులు, మీ రాజేశ్వరరావు గారికి జనసేన పార్టీ మోసం చేసింది, మరి ఆయన అమాయకుడు, ఆయన్ని నమ్ముకోవద్దుక మీరంతా మాతో వచ్చేయండి అని చెప్పి గత 2-3 రోజుల్లో 2-3 గ్రామాల్లో కొంతమందిని తిరిగి వైఎస్ఆర్ పార్టీకి తీసుకెళ్ళిపోతున్నారు. అది కూడా నాకు మనస్తాపమయ్యి ఇవన్నీ అరికట్టాలనే ఉద్దేశంతో తప్పనిసరిగా మా నాయకుడు ఇచ్చినటువంటి మరి వాగ్దానాన్ని వాళ్ళందరికీ షేర్ చేసుకుని పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే, అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చువేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని V-Guard తో కాపాడుకోండి.
V-Guard, India's number 1 stabilizer.
మొత్తంగా జనసేన అభ్యర్థి దేవవర ప్రసాద్ కి రెండు వైపుల నుండి సెగ తప్పడం లేదు. టికెట్ ఆశిస్తున్న బంతు రాజేశ్వరరావు వర్గీయులు కరపత్రాలు పంచుతున్నారా, లేదంటే ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చేస్తున్నారా? ఈ ఇద్దరు కాకపోతే పార్టీలకు సంబంధం లేని వ్యక్తులని ట్యాగ్ లైన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరు? రాజోలులో ఇప్పుడు ఇది $1 మిలియన్ ప్రశ్నగా మారింది.
Brought you by V-Guard.